అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మరి సచివాలయం నందు మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారిని మరి ఇక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరితోటి ఈరోజు మేడం గారిని కలవడం జరిగింది.
టీమ్
మరి ముఖ్యంగా మరి మన సమస్యల మీద చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల అసెంబ్లీలో మరి మినీ అంగన్వాడీ టీచర్లని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలను ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తామని చెప్పేసి మరి అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఈరోజు మేడం గారితో మరి పది నిమిషాలు చర్చించిన తర్వాత మరి మేడం గారు ఇంకా గ్రౌండ్ లెవెల్లో మరి ఎదుర్కొంటున్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్లు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను మరి మేడం గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మరి త్వరలోనే అంటే ఒక మూడు నాలుగు నెలల్లోనే మనకి జీవో కూడా రాబోతుంది. మరి మినీ అంగన్వాడీ టీచర్లు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని చెప్పేసి మేడం గారి మాటగా కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మినీ అంగన్వాడీలు మరి ఇంకా గ్రౌండ్ లెవెల్లో మరి కొన్ని సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఏ విధంగా అంటే మరి పాపులేషన్ తక్కువ అని, మరి చదువు తక్కువ అని, ఇంకా వివిధ రకాల కారణాలతోటి మరి మినీ అంగన్వాడీలు మరి హెల్పర్స్ కింద వెళ్ళిపోతారని చెప్పేసి మరి తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఇది మరి మినీ టీచర్లు ఎంతో మరి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక హెల్పర్గా, ఒక టీచర్గా మరి రెండు విధులు నిర్వర్తిస్తూ మరి ప్రభుత్వం అప్పచెప్పినటువంటి ఎన్నో కార్యక్రమాలు తూచా తప్పకుండా నిర్వర్తిస్తూ మరి తక్కువ వేతనంతో కేవలం హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనం కేవలం ఏడు వేల రూపాయలకు మరి ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నటువంటి మినీ అంగన్వాడీ వర్కర్స్ ఈ రోజు మరి తక్కువ పాపులేషన్ బట్టో ఒక చదువును బట్టో హెల్పర్స్గా మారుస్తామనగానే భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఎందుకు అంటే ఇన్ని సంవత్సరాలు చేసిన ఫలితము మరి ఏదైనా సరే ప్రమోషన్స్ కోరుకుంటారు తప్ప మరి డిమోషన్ని కోరుకోరు కదా. ఆ విధంగా టీచర్స్ భయాందోళనకు గురవుతున్నారని చెప్పేసి మరి మేడం గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మేడం గారు సానుకూలంగా స్పందిస్తూ మరి త్వరలోనే ఎలాంటి షరతులు లేకుండా మినీ అంగన్వాడీలందరినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తామని హామీ ఇచ్చారు. దయచేసి మినీ అంగన్వాడీ సోదరీమణులు ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా మరి ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మకుండా మరి ధైర్యంగా ఉండవలసిందిగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మరి మినీ అంగన్వాడీ సోదరీమణులందరి తరపున మరి మేము కోరుకుంటా ఉన్నాం. త్వరలో అంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కళని మరి త్వరగా మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మెయిన్ అంగన్వాడీలుగా మార్చి మరి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మరి కుటుంబాల్లో వెలుగులు నింపుతారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మినీ అంగన్వాడీ టీచర్లకు త్వరలో మరి మరి తీపి వార్త చెప్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాం.